కోతిముఖ రండ్రా
బ్రహ్మం పిలుస్తున్నారా? మీరు అర్జెంట్ కిందకు వచ్చేయండి.
రండిరా రండి, మిమ్మల్ని కొమ్ములతో పొడిచి చంపించేస్తా.
ఏంటి బ్రహ్మం పిలిచావు?
బ్రహ్మమా గారేదిరా?
సాపర్లు వేసుకుని తినేసా. బ్యాటరీ ఏంటో చెప్పు.
రేయ్, ఇవాళతో మీ పని క్లోజ్ రా. మీతో ఆడుకుంటా ఒక ఆట.
ఆట? అయ్యో పాపం, ఒకవేళ నువ్వు ఓడిపోతే నువ్వు?
మీరు నాతో ఆడుకోండిరా.
అర్రే ఫెస్టివల్ ఆఫర్ మామా. ఓకే చెప్పుకో బాబాయ్.
నువ్వు నీ మూక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఎందుకో తెలుసా?
యా,
నువ్వు ఒక అందమైన ఫిగర్ని, ఇక్కడ వరకు డ్రెస్ వేసుకున్న ఫిగర్ని మోటార్ సైకిల్ ఎక్కించుకొని వెళ్ళటం నా కళ్ళారా చూసా.
నువ్వు ఆ అమ్మాయి గురించి అలా బేడగా మాట్లాడకయ్యా. ఎవరింటికి వచ్చింది తెలిసిందంటే కారిపోతుంది నీకు.
ఎవరింటికి వచ్చిందయ్యా?
కెప్టెన్ రోవింటికి. ఓడిపోయా బాబాయ్.
ఆ విషయం మాకు తెలుసు.
ఓ అటు తిరగండి.
ఆట ఏంటో చెప్పండి. తిరగడానికి ఆటకి సంబంధం ఏంటి?
చెప్తానండి, అన్నిటి కంగారండి మీకు.
అమ్మా,
ఎవరు కొట్టారో చెప్పుకో, అదే ఆట.
అటు తిరిగితే ఎలా తెలుస్తుందమ్మా? ఇటు తిరిగినప్పుడు కొట్టండి, ఈజీగా చెప్పేస్తా.
అలా చేస్తే పిల్లడు కూడా చెప్తాడమ్మా, అది కదా ఆట, ఇది ఆట. తిరుగు.
ఆ తిరిగా ఈసారి ఈజీగా పట్టేస్తా, కొట్టు.
చూసుకుందాం, ఇగో చూడు.
తెలిసిపోతుంది తెలిసిపోతుంది. అరే బక్కోడ, నువ్వే కదరా కొట్టింది?
నేనా? నేనైతే అలా కొట్టను.
మరి ఎలా కొడతావు? రేయ్ చూస్తున్నాను రా, ఇవాళ మీరు గెలవచ్చు. తొందరలోనే మిమ్మల్ని ఇల్లు ఖాళీ చేస్తాను. నేనేంటో ప్రూవ్ చేసుకుంటా.